సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
నా పేరు ramanujam chalapathi, ఈమె పేరు లతా ఉమాపతి. నేను నగరి నియోజకవర్గం, నగరి మున్సిపాలిటీ, నగరి 1వ వార్డు తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షుడు, మాజీ కౌన్సిలర్. మేము 24 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ వీరాభిమానులం, చంద్రన్న భక్తులం. తెలుగుదేశం పార్టీ పాలనలోకి రావాలని మా అభిమాన నాయకుడు, మా ఆరాధ్య దైవం చంద్రబాబు సారు ముఖ్యమంత్రి కావాలని ఎన్నో రకాలుగా తప్పించాం, ప్రార్థనలు చేశాం, పూజలు చేశాం. భగవంతుని అనుగ్రహంతో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో మా చంద్రన్న ముఖ్యమంత్రిగా కానున్నారు. 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆ శుభ సందర్భంగా మా చంద్రన్న శుభాకాంక్షలు తెలపడానికి మా నగరి తెలుగుదేశం 1వ వార్డు తరఫున బ్యానర్ను ఏర్పాటు చేస్తే కొందరు వచ్చి బ్యానర్ పెట్టకూడదని అడ్డుకోవడమే కాక ఒక మహిళని చూడకుండా ఆమెపై ఆమెను దుర్భాషలాడడం, ఒక దశలో భౌతిక దాడి చేయడానుకోవడం చాలా బాధాకరం.
నగిరి ఎమ్మెల్యేగా ఎంపికైన వ్యక్తి మా నగిరి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో, చంద్రన్న మీద ఉన్న అభిమానంతో భారీ మెజారిటీతో గెలవడం సంతోషమే అయినా ఆయన అనుచరులు ఇలాంటి అనైతిక కార్యకలాపాలు చేయడం చాలా బాధాకరం. తెలుగుదేశం పార్టీ ముసుగులో ఎవరు ఏ తప్పు చేసినా వెంటనే తెలియపరచమని మా అధినాయకులు, మా ఆరాధ్య దైవం చంద్రబాబు గారు ఈ మధ్యలో ప్రెస్ మీట్లో చెప్పారు. ఆయన భక్తులుగా ఆ పనిలో మేము వెంటనే నిమగ్నమయ్యాం. చంద్రన్న భక్తులైన మాకే ఈ పరిస్థితి అంటే రేపు నగిరి నియోజకవర్గంలో ప్రజల పరిస్థితి కాసింత ఆలోచించాలి. చంద్రన్న ముఖ్యమంత్రి అయితే నగిరిలో రామరాజ్యం వస్తుంది అనుకున్నాము. కాకపోతే నగిరి ఎమ్మెల్యే అనుచరుల పేరిట రౌడీయిజం, దౌర్జన్యం జరుగుతోంది. దొంగలు, స్మగ్లర్లు, గూండాలు, రౌడీలు నగిరిలో రాజ్యం వెళ్తారేమో, ఫలితంగా రావణ రాజ్యం వస్తుందేమో అని తెలుగుదేశం పార్టీ వీరాభిమానులుగా, చంద్రన్న భక్తులుగా మేము ఆవేదన చెందుతున్నాం. ఈ సందర్భంగా మా అధినాయకులు, ఆరాధ్య దైవం శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మా వినతి ఒకటే. అయ్యా, తెలుగుదేశం పార్టీ తరపున చంద్రబాబు గారి ఆశీర్వాదంతో పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యేలకి, ఎంపీలకి మీరు ఒక్క సూచన చేయండి. ప్రజలకు మంచి చేయమని చెప్పండి. దౌర్జన్యం, గూండాయిజం వద్దు. తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడుకు మంచి పేరు ఇచ్చే విధంగా ప్రజలకు సేవ చేయమని చెప్పండి. దొంగల్ని, స్మగ్లర్ని, గూండాల్ని, రౌడీల్ని వెంట పెట్టుకొని మేము ఫలానా తాలూకా, ఫలానా తాలూకా కానీ కారుకు, ద్విచక్ర వాహనాలకు స్టిక్కర్లు అతికించుకొని దౌర్జన్యాలు చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇటువంటి అసాంఘిక, అనైతిక కార్యకలాపాలు చేస్తే రాబోయే రోజుల్లో రాష్ట్ర స్థాయిలో జగన్కు పట్టిన గతి, నగిరి నియోజకవర్గ స్థాయిలో రోజాకు పట్టిన గతి నగిరి ఎమ్మెల్యే కూడా పడుతుందని ఈ సమయంలో సూచిస్తూ, విన్నవిస్తూ, హెచ్చరిస్తున్నాను. నగిరిలో కన్నా తెలుగుదేశం పార్టీ ముసుగులో ఎటువంటి అనైతిక, అసాంఘిక దుశ్చర్యలు జరిగితే అధినాయకులు చంద్రబాబు గారు చెప్పినట్టు వెంటనే మేము నిరసన తెలియజేస్తాం, చంద్రబాబు గారికి తెలియజేస్తాం. దయచేసి చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, ప్రజల అండతో గెలిచి ఒక వచ్చిన పదవిని దక్కించుకోవాలి తప్ప ఇటువంటి దుశ్చర్యలతో పోగొట్టుకొని అనామకుడుగా మిగిలిపోకూడదని ఈ సందర్భంగా విన్నవిస్తూ తెలుగుదేశం పార్టీ వీరాభిమానిగా, చంద్రన్న భక్తునిగా నేను హెచ్చరిస్తున్నాను. మన ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజల ఆదర అభిమానాలతో ఆప్యాయతతో, అనురాగంతో, ఆశీర్వాదంతో ఈ నెల 12వ తారీఖున ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న తెలుగుదేశం పార్టీ అధినాయకులు, మా ఆరాధ్య దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి మున్సిపాలిటీ 1వ వార్డు, 3వ వార్డు, నగరి ఆది ఆంధ్రవాడ, గుండ్రాజకుప్ప ఆది ఆంధ్రవాడలోని తెలుగుదేశం పార్టీ వీరాభిమానుల, వీర సైనికుల, తెలుగు తమ్ముళ్ళ, తెలుగు మహిళల, తెలుగు యువత అందరి తరపున హార్దిక శుభాకాంక్షలు, నమస్కారాలు. మహారాజ దైవం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న శుభ సందర్భంలో ఆయన శుభాకాంక్షలు తెలుపుతూ నగరి మున్సిపాలిటీ 1వ వార్డు నగిరిపేట గ్రామంలోని 10 సంవత్సరాల క్రితం నుంచి తెలుగుదేశం పార్టీ కోసం జెండా మోసిన వీరాభిమానులందరితో చంద్రబాబు సార్ దిగిన ఫోటోలతో ఒక బ్యానర్ ని వేసి ఆ బ్యానర్ ని ఏర్పాటు చేయాలనుకుని నగిరి మున్సిపాలిటీ 1వ వార్డు మాజీ కౌన్సిలర్ లతా ప్రయత్నం చేసినప్పుడు కొందరు వ్యక్తులు వచ్చి ఆ బ్యానర్ పెట్టకూడదని అడ్డుకోవడం, దుర్భాషలాడటం, ఒక దశలో లతాను కొట్టడానికి ప్రయత్నం చేయడం అనేది నిజంగా చాలా చాలా బాధాకరం. నేను ఇదివరకే చెప్పాను, నగరి తెలుగుదేశంలో నాయకులు అనుకునే వాళ్ళు మీ పనులు మీరు చేసుకోండి, చంద్రన్న భక్తులుగా మా పనులు మేము చేసుకుంటాం, మమ్మల్ని అనవసరంగా కెలకొద్దండి. మేము బ్యానర్ పెడితే ఏం తప్పు? మేము చంద్రబాబు నాయుడు కేసులో కదా బ్యానర్ పెట్టాం, వేరే పార్టీ వాళ్ళకి పెట్టలేదు కదా. అదేమన్నా అంటే మమ్మల్ని దొంగలు అన్నారు, స్మగ్లర్లు అన్నారని ఎర్రిపు విమర్శలతో పైకి వస్తారు జనాల పైకి. మీరేమంత పుడింగ్లా? మేము నా పలానా ఊరని చెప్పాలా, పలానా వాళ్ళు అని చెప్పాలా? ఏ నగిరిలో తెలుగుదేశంలో స్మగ్లర్లు లేరా? తెలుగుదేశం ముగ్గులో స్మగ్లింగ్ ఎవరు చేయలేదా? రేషన్ బియ్యం ఎవరు అమ్ముకోలేదా? ఉన్నారు. పేపర్లో వచ్చింది విషయం, మీడియాలో వచ్చింది. లేదు కాదని చెప్పి నగిరి తెలుగుదేశం నాయకులు ఎవరన్నా వచ్చింది కాణిపాక గుడిలో సత్యం చేయమని చెప్పండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం. ఒకప్పుడు అలా జరిగింది, ఇక మూసుకుని ఉండాలి. తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి ఎవరు చెడ్డ పేరు తెచ్చినా నేను అడుగుతా, నాకు హక్కు ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకుడి కోసం నా ఉద్యోగం సైతాన్ని పోగొట్టుకొని లక్షల లక్షలు ఖర్చు పెట్టి తిరుగుతున్న వీరాభిమాన్ని, భక్తుడిని నేను అడుగుతాను. నేను అడగడం మీకు బాధగా ఉంటే మీరు పార్టీ నుంచి వెళ్ళిపోండి, వద్దు మీ పార్టీలోకి ఉండద్దు. ఆ మాట కావాలంటే నేను చంద్రబాబు నాయుడు గారితో చెప్పిస్తాను. ఒక్కొక్కసారి కానీ నా జోలికి కానీ నా మనుషుల జోలికి కానీ వస్తే మాత్రం మీ అంతు చూసి వదిలిపెడతాను. జాగ్రత్తగా ఉండండి, మూసుకొని మీ పనులు మీరు చూడండి, మా పని మేము చూస్తాం. ఎవరైనా సరే పార్టీలో ఒక హోదాలో పదవిలో ఉన్నప్పుడు పార్టీ కోసం మంచి చేయాలి తప్ప పార్టీ పరువు తీసే ఇట్లా బెదవ పనులు, ఎర్రిపు పనులు చేయకూడదు. చేస్తే పార్టీ పరువు పోతుంది. తెలుగుదేశం పార్టీ ముసుగులో ఎవరు తప్పు చేసినా వెంట వెంటనే మాకు తెలియపరచండి. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఈ మధ్యలోనే తెలిపారు. ఆ కటింగ్ కూడా నా దగ్గర ఉంది.
నేను ఇలానే ఉంటా. నగిరి తెలుగుదేశం ముసుగులో తెలుగుదేశం పార్టీకి మా ఆరాధ్య దేవుడు నారా చంద్రబాబు నాయుడికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఎవరు నడుచుకున్నా నేను ప్రశ్నిస్తా. ప్రశ్నించడానికి నువ్వెవడని అడిగే హక్కు ఎవ్వరికి లేదు. ఎందుకంటే నేను జెండా మోసిన కార్యకర్తని. నా వెనక చాలా మంది జెండా మోసారు. నన్ను నమ్ముకొని చాలా మంది ఉన్నారు. ఏ ముండనా కొడుకుని నమ్ముకొని, ఏ లంచి కొడుకుని నమ్ముకొని, ఏ ఊరు నమ్ముకొని, ఏ గ్రామాన్ని నమ్ముకొని నేను లేదు. ప్రతి క్షణం నా డబ్బులు ఖర్చు పెడుతున్నా. లుచ్చ నా కొడుకు ఒక రూపాయి ఇలా, ఏ లోఫర్ నా కొడుకు ఏ రూపాయి నా ఇలా, రేషన్ బియ్యం అమ్ముకుని క్యాష్ చేసుకుని తినే నా కొడుకు నాకు రూపాయి ఇలా, ఎర్రచందనం అమ్ముకుని తినే లంచి కొడుకు నాకు రూపాయి ఇలా. నా కష్టం పెట్టి పార్టీ కోసం కష్టపడినప్పుడు అడిగే హక్కు నాకుంది. మీకంత బాధ అయితే పోయి నేరుగా చంద్రబాబు నాయుడుకి చెప్పండి, నన్ను పార్టీలో పూర్తిగా పంపించమని హ్యాపీగా నేను వెళ్ళిపోతాను. పార్టీలో ఉండను, నేను ఉండను, లతా ఉండను, నా మనుషులు ఎవరు ఉండరు. మీరే ఏలుకోండి రాజ్యాన్ని. ఆల్రెడీ నగిరిలో రేషన్ షాపులకు ఒక రేటు, వాలంటీర్లకు ఒక రేటు డిసైడ్ చేసి మీరు ఎరుపు రాజకీయాలు మీరు ప్రారంభించినారు అనుకుంటున్నారేమో. ఆహా, జరగదు. నగిరి తెలుగుదేశం ముసుగులో ఏమి జరిగినా ప్రశ్నించడానికి నేనున్నా. అదే సమయంలో నాకు కానీ లతాకు కానీ నా మనుషులకు కానీ చిన్న హాని జరిగినా అందుకు కారణం నగిరి ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి మాత్రమే అని చెప్పి ఆల్రెడీ నా అడ్వకేట్ ద్వారా నేను విషయాలన్నీ క్రోడీకరించి సంతకం చేసి ఇచ్చేశాను. నాకేం జరిగినా, లతాకేం జరిగినా నా అడ్వకేట్ కోర్టుకు తీసుకెళ్తాడు, హోమ్ మినిస్టర్ తీసుకెళ్తాడు, మానవ హక్కుల సంఘానికి తీసుకెళ్తాడు. ఎవరెవరైతే ఒక మనిషికి అన్యాయం జరిగినప్పుడు మాట్లాడతారో వాళ్ళందరికీ అది చేరుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. ఒకవేళ నాకేమన్నా అయినా దెయ్యంగా అయినా సరే మీ తాట తీస్తానా తప్ప ఒక్క నా కొడుకుని వదిలిపెట్టండి రే, జాగ్రత్తగా ఉండండి. అదే సమయంలో పార్టీ కోసం కష్టపడే వాళ్ళని గుర్తించండి. మేమేం పదవులు అడగలేదుగా, పదవులంతా మీరే తీసుకోండి, ఇసుక అమ్ముకోండి, చంద్రం అమ్ముకోండి, నాశనం అయిపోండి. కానీ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు మాత్రం దయచేసి చెడ్డ పేరు తీసుకొని రావద్దు. ఆ వార్డులో రాకూడదు, ఈ వార్డులో రాకూడదు, ఈ ఊర్లో రాకూడదు, ఆరు ఊర్లో రాకూడదు అని చెప్పేదానికి మీరెవర్రా పొర్రంబోకులారా? ఇది మనిషి యొక్క హక్కురా. ఒక ఊర్లో రాకూడదని చెప్పడానికి ఎవ్వడికి హక్కు లేదు. రాజ్యాంగానికి మాత్రమే హక్కు కలిగించింది. నేను 18 సంవత్సరాలు ఒక ఊర్లో నగిరిపేటలో పనిచేసినా, టీచర్గా చెప్పినా, నా దగ్గర చదువుకున్న ఎంతో మంది పిల్లలు టీచర్లు అయ్యారు, బాగున్నారు. మీ వల్లరా, మీ వల్ల, మీ వల్ల, మీ వల్ల, మీరు చేసిన ఎర్రిపు పనుల వల్లే నా ఉద్యోగం పోయింది. తెలుగుదేశం పార్టీకి నా మనిషిగా నాకు ముద్రేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడ్డం పెట్టుకుని నన్ను ఉద్యోగంలో తీపిచ్చారు. ఆ ఉద్యోగం ఎవడిస్తారు? మీరు ఇస్తారా నాకు? నా బతుకు పోయిందిరా, నా నోటి కాడ కూటి పోయిందిరా, మీ ఇంటికాడ మీ కొప్పల కాడికి కూటికి రాలేదు కదరా, మీ కొప్పల కాడికి గుట్టకు రాలేదు కదరా, మీ కొడుకు కొప్పల కాడికి ఇంకా మీకు ఏదైనా సహాయం చేయమని నేను బిచ్చం ఎత్తుకొని రాలేదు కదరా. నా కొడకల్లరా, నా డబ్బు పెట్టి ఖర్చు చేస్తున్నా, నా డబ్బు పెట్టి రాజకీయం చేస్తున్నా. నా కొడకల్లరా ఇంకొకసారి కదా అన్నారో చెప్పు తీసుకుని పళ్ళు రాలబడతాను. ఇదే సమయంలో ఒక మంచి విషయం, ఎప్పుడైతే లతా మీ బ్యానర్ని పెట్టకూడదని లతా మీదకి మనుషులు దౌర్జన్యంగా వచ్చారు. ఈ విషయాన్ని చట్టపరంగా, న్యాయపరంగా, ధర్మపరంగా ఫిర్యాదు చేయడానికి నగిరి పోలీస్ స్టేషన్ లత వెళ్ళి ఫిర్యాదు చేసినప్పుడు కానీ, ఈ రోజు నేను లత వెళ్ళి చిత్తూరు ఎస్పీ గారికి ఫోన్ ఫిర్యాదు చేసినప్పుడు కానీ అద్భుతంగా పోలీసులు పెద్ద పెద్ద రికమెండేషన్ ఉంటే మాత్రమే స్పందిస్తారు, నాలాగా లతలాగా సామాన్య ప్రజలు వెళ్ళి కలిస్తే స్పందించరు అన్న ఒక చిన్న సందేహాన్ని పటాపంచలు చేసే విధంగా లతా వెళ్ళి నగిరి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినప్పుడు లతాకు మంచిగా గౌరవం ఇచ్చి లత విషయం కనుక్కుని, అమ్మా మీరు ఇలా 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 చేసుకోండి, మీకేమన్నా ఇబ్బంది అయితే నేను పూర్తిగా మీకు సహకరిస్తాను, నేను న్యాయం వైపు నిలుస్తాను, నేను ధర్మం వైపు నిలుస్తాను, మహిళల రక్షణ కోసం నేను పోరాడతానని భరోసా ఇచ్చిన Nagari police station sub inspector వారికి మేము చిత్తూరు ఎస్పీ గారికి ఫిర్యాదు చేసినప్పుడు ఇలా ఎప్పుడైనా పార్టీ కార్యక్రమాలకి ఎవరు అన్యాయంగా అడ్డుపడినా, అక్రమంగా అడ్డుపడినా వారి మీద తగు చర్యలు తీసుకోమని చెప్తానని చెప్పి వెను వెంటనే నగిరి డిఎస్పీ గారికి పార్టీ కార్యక్రమాలకు అడ్డుపడిన వాళ్ళపై తగు చర్యలు తీసుకోండి అని చెప్పి మాకు లిఖితపూర్వకంగా రాసించిన చిత్తూరు జిల్లా ఎస్పీ గారికి నా తరపున, లతా తరపున, మా 1వ వార్డు తెలుగుదేశం పార్టీ తరపున, 3వ వార్డు తెలుగుదేశం పార్టీ తరపున, నగిరి తెలుగుదేశం పార్టీ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నగరిలో రావణ రాజ్యం మొదలైందని టీడీపీ సీనియర్ నాయకులు ramanujam chalapathi, పట్టణ 1వ డివిజన్ మాజీ కార్పొరేటర్, టీడీపీ మండల అధ్యక్షులు లతా ఉమాపతి ఆరోపించారు. జిల్లా కలెక్టరేట్ వద్ద సోమవారం ముఖానికి నల్లగుడ్డ చుట్టుకొని నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు సీఎం అవుతున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ 1వ డివిజన్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తుండగా ప్రస్తుతం ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిచిన గాలి భానుప్రకాష్ అనుచరులు తమపై దౌర్జన్యానికి, భౌతిక దాడులకు దిగారన్నారు. చంద్రన్న పాలనలో రామరాజ్యం వస్తుంది అనుకుంటే అప్పుడే నగరిలో రావణ రాజ్యం మొదలైందని విమర్శించారు. చంద్రబాబు ఎమ్మెల్యేలు, ఎంపీలకు ప్రజాసేవ కోసం పనిచేయాలని సూచనలు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరారు.
వీరాభిమానులము, చంద్రన్న భక్తులము. ఆయన ఇప్పుడు గెలిచి సీఎంగా పదవి ప్రమాణం చేయడానికి మేము బ్యానర్ పెట్టాలని, మా నగిరిపేట గ్రామంలో బ్యానర్ పెట్టుకోవాలని మేము బ్యానర్ రెడీ చేసుకున్నాము. ఇందులో భాగంగా ఎమ్మెల్యేకు అనుచరులుగా ఉన్నవారు ఇద్దరు వచ్చి బ్యానర్ పెట్టకూడదు, ఎందుకు పెడుతున్నారని అబ్జెక్షన్ చేసి మా పైన దాడి చేయడానికి వస్తున్నారు. దుర్భాషలాడినారు, ఏమని అడగగా కొట్టడానికి కూడా ప్రయత్నించినారు. దయచేసి ఎమ్మెల్యే గారు మంచి పనులు చేయనివ్వండి, మీ అనుచరులకు చెప్పండి, దయచేసి మంచి పనులు చేయనివ్వండి, ఇలా తయారు చేయకండి, దయచేసి చెప్తున్నాము. Thank you.
నా పేరు ramanujam chalapathi, నగరి నియోజకవర్గం నగరి మున్సిపాలిటీ 1వ వార్డు తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షుడిని. మేము దాదాపు 24 సంవత్సరాలు చంద్రన్న వీరాభిమానులం, భక్తులం. ఆయన కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ జరిగిన ఎన్నికల్లో దిగ్విజయం సాధించిన మా అధినాయకుడు ఈ నెల 12వ తేదీ ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణం చేస్తున్న సందర్భంగా మా నగరి మున్సిపాలిటీ 1వ వార్డులో నగిరిపేట గ్రామంలో శుభాకాంక్షలు తెలుపుతూ బ్యానర్ పెట్టడానికి ఆ వార్డు మాజీ కౌన్సిలరు శ్రీమతి లత ప్రయత్నం చేసినప్పుడు ఆ గ్రామానికి చెందిన వారు వచ్చి పెట్టకూడదని అభ్యంతరం తెలుపుతూ దుర్భాషలాడి ఒక దశలో ఆమెపై దాడి చేయడానికి కూడా ప్రయత్నించారని తెలిసింది. ఇది చాలా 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 విచారకరం. చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయితే మా నగిరిలో రామరాజ్యం వస్తుంది అనుకున్నాను. కాకపోతే దౌర్భాగ్యం, తెలుగుదేశం పార్టీ ముసుగులో ఉండే రేషన్ బియ్యం దొంగలు, స్మగ్లర్లు అందరూ రెచ్చిపోయి రాబోయే రోజుల్లో మా నగిరిలో రావణ రాజ్యం తెస్తారేమో అని మాకు బాధగా ఉంది. బాధగా ఉంది అని ఎందుకు అనుకుంటున్నామంటే, మేము పార్టీ పేరు చెప్పుకొని పదవులు అనుభవించి రకరకాల లాభాలు పొందే వ్యక్తులం కాదు. మేము చంద్రన్న భక్తులం. చంద్రన్న భక్తులుగా మాకు చాలా బాధగా ఉంది. అయ్యా చంద్రన్న, మీరు ముఖ్యమంత్రి అవుతుంటే మేము చాలా సంతోషిస్తున్నాం. అదే సమయంలో మీ అండతో ఎమ్మెల్యేగా పోటీ చేసి నగిరి నియోజక ప్రజల ఆదరణతో, ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి తన అనుచరులను ఉసిగొల్పి మాలాంటి భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారు. దయచేసి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసిన ఎమ్మెల్యేలకు అందరికీ చెప్పండి, ప్రజలకు మంచి చేయమని చెప్పండి, మీకు మంచి పేరు తెమ్మని చెప్పండి. తెలుగుదేశం పార్టీ ముసుగులో తిరిగే దొంగలు, స్మగ్లర్లు, గూండాలు, రౌడీలతో రౌడీ రాజ్యం చేస్తే మా నగిరిలో రామరాజ్యం కాదు కదా, రావణ రాజ్యమే వస్తుందని మేము చాలా బాధతో చెప్తున్నాము. చంద్రన్న, దయచేసి ఇది మీ భక్తుల వినతి. పార్టీలోని ఎమ్మెల్యేలకి, ఎంపీలకు అందరికీ చెప్పండి, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు అనే ఒక వ్యక్తికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మంచి పాలన చేయమని చెప్పండి. అధికారం వచ్చింది కదా అనే అహంకారంతో ఊగితే రాబోయే రోజుల్లో రాజకీయ చిత్రపటంలో వీళ్ళెవ్వరూ కనిపించరు.